అందరికీ నమస్కారం. ఈనాటి వేములవాడ పట్టణంలో శివరాత్రి పండుగ ఆర్గనైజేషన్ కొరకు ఒక ప్రిలిమినరీ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనిలో మన ఆనరబుల్ విప్ గారితో పాటు ఎస్పీ గారు, ఈఓ గారు, concern all nodal department officers, మనకి మిగతా అన్ని టెంపుల్ రిలేటెడ్ జనాలు ఇక్కడ రావడం జరిగింది. అందరికీ ఈ శివరాత్రి అప్పుడు మనకి భక్తులకి ఏమైనా ఇబ్బంది లేకుంటే ప్రశాంతంగా చాలా గ్రాండ్గా ఈ పండుగ మనము ఏర్పాటు చేయాలి. అది గురించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనిలో మనకి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూతో సీసీటీవీ కానీ, ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ, మనకి క్రౌడ్ మేనేజ్మెంట్కి సఫిషియెంట్గా క్యూ లైన్, మనకి బయట ప్రాంతాల నుంచి వచ్చిన భక్తుల కొరకు ఆర్టీసీ బస్సెస్, మన బస్ స్టేషన్ మరియు పార్కింగ్ ప్లేసెస్లలో సఫిషియెంట్గా పాండాలు కానీ, వాళ్ళకి drinking water, washroom related activities, health side నుంచి రౌండ్ the clock ambulance మరియు ఫస్ట్ ఎయిడ్ టీమ్స్తో పాటు శానిటేషన్ పరంగా మిగతా అన్నీ కూడా ఏమేం ఆ రోజు మనకి అవసరాలు ఉంటాయి, దీన్ని రిలేటెడ్ అన్ని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఇంకా 45 రోజులు ఉన్నాయి. ఆ వచ్చిన సమయంలో అన్ని అధికారులు యాక్షన్ ప్లాన్ తయారు చేసి దీని మీద చర్యలు తీసుకుంటారు. ధన్యవాదాలు.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. సో వచ్చే నెల 14, 15, 16కి we have big festival Mahashivaratri, and for Vemulawada it is around 2.5 to 3 lakh జనాలు వస్తుంది. సో దేనికో because for that today ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది under the leadership of our whip గారు అది శ్రీనివాస్ గారు sir. So from police side నుంచి the public safety, because the బయట డిస్ట్రిక్ట్ నుంచి ఆర్ బయట స్టేట్ నుంచి ఇక్కడ జనాలు వస్తుంది. So public safety, crowd management, parking and traffic management, this నాలుగు పాయింట్ is చాలా అవసరం. For all this we have discussed with all this issue with concern department, and we are preparing the plan accordingly. So we have still 45 days to change our plan or take any suggestions from other department. So we will definitely ensure the public safety and peaceful darshan. Thank you.